పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ మరి అది ఇది కేవలం ప్రభుత్వ ఉద్యోగుల కోసమే కదా ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రొఫెషనల్స్ లిస్టెడ్ కంపెనీల ఉద్యోగులు కూడా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు మా అందరికీ కూడా లభిస్తుంది పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ సంపూర్ణ సురక్ష లో ప్రీమియం హై బోనస్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ దీన్ని మించింది మరొకటి లేదు మరిన్ని వివరాలకు మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ ను సంప్రదించండి లేదా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఇండియా పోస్ట్ డాట్ జీఓవి డాట్ ఇన్ ను విజిట్ చేయండి సో మీ అందరికి తెలుసు నిన్న నేను చాలా తీసుకోవడం జరిగింది సో మీ అందరికి తెలుసు నెల్లూరులో రొట్టెల పండుగ ఎంత ప్రతిష్టాత్మకంగా చేస్తారో సో వాళ్ళు చాలా మంది మీరు అపాయింట్మెంట్ అవుతారు మనకు ఆల్మోస్ట్ సిక్స్ డేస్ మనకి ఇది పండుగ జరుగుతుంది దానికి సంబంధించి ఆల్రెడీ మీకు ప్రాపర్ బ్రీఫింగ్ ఇవ్వడం అలా ఇన్ఛార్జెస్ నువ్వు మీకు ఇవ్వడం జరిగింది సో కొన్ని మనకు కొన్ని ప్లేసెస్ లో రెండు షిఫ్ట్లు నడుస్తుంది కొన్ని ప్లేసెస్ లో మూడు షిఫ్ట్లు నడుస్తుంది సో అది మనకు మెయిన్ ఈ బందోబస్తు మనకు రెండే రెండు ఇష్యూస్ ఒకటి ట్రాఫిక్ రెగ్యులేషన్ రెండవది మనకు దర్గా దగ్గర ప్రిమైజెస్ లో డిఓటీస్ ఎవరైతే వస్తారో బాటిక్ గార్డ్ దగ్గర తర్వాత గంధం ఏ రోజైతే మనకు ఎయిటీన్త్ నైట్ ఆ రోజు మనకు కొద్దిగా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది అది మనం కొద్దిగా పాయింట్స్ మనం గుర్తు పెట్టుకోవాలి గార్డ్ దగ్గర ఇవి ఏందో మనకు లోటు తక్కువ ఉన్నా కూడా సో ఎవ్రీ టైం మనం ఏంటంటే ఎవరైతే అక్కడ పోస్టింగ్ చేసి ఉంటారో వాళ్ళు ఎప్పుడు అలర్ట్గా ఉండాలి ఎందుకంటే పెద్దవాళ్ళతో పాటు చిన్న పిల్లలు కూడా కొత్తగా మనం ఎవరైతే అక్కడ ఉన్న వాళ్ళు కొద్దిగా అలర్ట్గా ఉండాలి అట్ ది సేమ్ టైం డివోటీస్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఎంతో దూరం నుంచి వస్తారు సో వాళ్ళతో మనం కొద్దిగా సక్రమంగా మనం ప్రవర్తించాలి సో ఎక్కడ మనం హార్ష్ రాదంటే ముందు ప్రాపర్ గానే మాట్లాడాలి పేషెన్స్ తోనే మాట్లాడాలి సో ఎక్కడ మనం హార్ష్ ఉండకూడదు ఎందుకంటే ఇంకోటి పెట్టుకోండి ఏదైనా చిన్న వీడియో బయటకు వచ్చింది అనుకోండి సో ముందు ఏం జరిగిందో చూపించారు తర్వాత ఏం జరిగిందో చూపించారు అలాంటి సిచ్యువేషన్ నాపోకున్నట్టుగా ప్రతి ఒక్క టైంలో పేషెన్స్ గా ఉండండి సో మీ కాల్స్ ఏదైతే వెళ్ళి అదంతా రెగ్యులర్ గా జరుగుతున్న పండ్డా కాబట్టి ఎవరు వచ్చినా కూడా ఏ ఆఫీసులో ఉన్నా కూడా దానికి సంబంధించి పొట్టుకు సంబంధించి కానీ మీ అకౌంట్కి సంబంధించి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా మీరు ఇన్చార్జెస్ ద్వారా మీకు చెప్పినా దాన్ని కూడా రెక్టిఫై చేసుకుంటాం సో ఇంత డిపార్ట్మెంట్ మనము ఎక్కడ ఇష్యూస్ రాకుండా చేసుకోవాలి బండి సో అలాంటివి జరుగుకోకున్నట్టు కూడా చూసుకోవాలి సో ఎస్పెషల్ ఇన్చార్జ్ ఆఫీసర్స్ నిన్న ఎవరైతే ఉంటారో మీ మీ ఇన్ఛార్జెస్ లో సో పిసిస్ హెచ్ఎస్ఎస్ ఎస్